వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్ పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వచ్చే వారం పాటు ఈ నెల 25వ తారీఖు వరకు ఉత్తరాంధ్రను ఊపేస్తూ, మధ్యాంధ్రలో ముంచెత్తుతూ, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపుతూ, రాయలసీమలో గర్జిస్తూ, ఉత్తర తూర్పు మధ్య దక్షిణ పడమర తెలంగాణ తేడా లేకుండా ఏపీ తెలంగాణలో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో వర్షాలు దంచుకొట్టే అవకాశం అయితే ఉంది. శ్రీకాకుళంలో శాంతించకుండా విజయనగరంలో వాంచుకుంటూ, విశాఖపట్నాన్ని వణికిస్తూ, కాకినాడలో కుండపోతగా, విజయవాడలో విధ్వంసం సృష్టిస్తూ, ఇటు చీరాల్లో చితక్కొడుతూ, నెల్లూరుని నష్టాలు పాలు చేస్తూ, ప్రకాశం జిల్లాని పతనం చేస్తూ, కడపలో కుండపోతగా, కర్నూలులో కసిగా, తిరుపతిలో తగ్గేదే లేదంటూ చిత్తూరులో చితక్కొడుతూ, ఇటు మనం చూసుకుంటే అనంతపురంలో ఆగకుండా, సత్యసాయిలో శాంతించకుండా వర్షాల జోరు ఏపీ వ్యాప్తంగా 25వ తారీఖు వరకు అల్పపీడనం ప్రభావంతో మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా భారీ వర్షాలు ముంచెత్తే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్ భాగ్యనగరాన్ని భయపెట్టే అవకాశం అయితే ఉంది. నెల్లూరుని నష్టాల్లోకి, నల్గొండను నష్టాల్లోకి నెట్టే అవకాశం ఉంది. ఖమ్మంలో కసిగా, ఇటు ఆదిలాబాద్ లో తగ్గేదే లేదన్నట్టు నిజామాబాద్ లో పూర్తిగా నష్టాలు పాలు చేస్తూ చాలా చోట్ల తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు మహబూబ్ నగర్ జిల్లాని కూడా ముంచెత్తుతూ, వరంగల్లో వాంచుకుంటూ చాలా చోట్ల కరీంనగర్ లో కుండపోతగా వర్షాల విధ్వంసం అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా 25వ తారీఖు వరకు కూడా అప్రమత్తంగా ఉండండి. ఇక మే 12 నుంచి 25వ తారీఖు మధ్యలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మునుపెన్నడూ లేని విధంగా వర్షాలు చూస్తాము. ఇది ఒక చరిత్రలో నిలిచిపోయే విధంగా మనము మే నెలలో వర్షాలు చూస్తామని మీ అందరికీ కూడా మే 1వ తారీఖు నుంచి చెప్తూనే ఉన్నాను. రాయలసీమ ప్రాంతం కానీ కోస్తా ప్రాంతాల్లో చాలా చోట్ల చెరువులు నిండే అవకాశం ఉంది. ప్రాజెక్టులకు జలకళ పెరిగే అవకాశం ఉంది. వాగులు నిండి రోడ్ల మీద నీళ్లు ప్రవహించే అవకాశం ఉందని మే 1 నుంచి కూడా హెచ్చరిస్తూనే ఉన్నాను. మనం చెప్పిన విధంగానే మే 12 నుంచి వర్షాలు అయితే మొదలయ్యాయి. అలాగే ఈ వర్షాలు అనేవి మరొక వారం పాటు కొనసాగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రస్తుతం బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలను మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రస్తుతం ఈ రోజు తెల్లవారుజామున 3 గంటల నుంచి కూడా ఇటు మనం కోస్తా ప్రాంతాల్లో భారీ వర్షాలను అయితే చూస్తున్నాము. విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ, కాకినాడ కానీ, తుని కానీ, పిఠాపురం కానీ, గుడివాడ కానీ, మచిలీపట్నం కానీ, భీమవరం కానీ, ఏలూరు కానీ, విజయవాడ కానీ, గుంటూరు కానీ, ఇటు చీరాల పరిసర ప్రాంతాలు కానీ, ఒంగోలు ప్రాంతం కానీ, నెల్లూరు ప్రాంతం కానీ, అలాగే తిరుపతి పరిసర ప్రాంతాలు కానీ, కడప పరిసర ప్రాంతాల్లో తెల్లవారుజామున సమయం నుంచి కూడా ఉరుములతో కూడిన భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయి. కాబట్టి ఈ వర్షాలన్నీ కూడా మిగిలిన మరికొద్ది గంటల్లోని ఏపీ తెలంగాణ బోర్డర్ కి అలాగే తెలంగాణ రాష్ట్రం వైపుగా విస్తరించే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ రోజు ఏపీలో, తెలంగాణలో చాలా ప్రాంతాల్లో వర్షాల్ని మనం చూడటానికి ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే రానున్న వారం పాటు ఏ ఏ జిల్లాలో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి మనం చూసుకుంటే ఇటు ఏపీ వ్యాప్తంగా కూడా చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు ఖచ్చితంగా చూసే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ ఈ రోజు 20వ తారీఖు మనం చూసుకుంటే వర్షాలు అయితే పడుతున్నాయి. ఇక 21, 22, 23, 24, 25 వరకు కూడా మనం చూసుకుంటే చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలారా, రైతులారా జాగ్రత్తలు తీసుకోండి. ఈ రోజు చెప్పింది కాదు, నిన్న చెప్పింది కాదు, మొన్న చెప్పింది కాదు, మీ అందరికీ కూడా మే 1 నుంచి కూడా తెలుగు రాష్ట్రాల్లో ఎవరు చెప్పకముందే మీ అందరికీ కూడా నష్టాలు తగ్గించడానికి, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పంట నష్టం తగ్గించడానికి ప్రజలందరినీ హెచ్చరించాం, అప్రమత్తత చేశాం. ప్రస్తుతం అయితే మనం చెప్పిన విధంగానే వర్షాల విధ్వంసం అయితే తెలుగు రాష్ట్రాల్లో అయితే కొనసాగుతుందండి. కాబట్టి ఇక వచ్చే వారం పాటు 25వ తారీఖు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ నుండి అతి భారీ వర్షాలు తెలంగాణ రాష్ట్రంలో ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే మధ్య ఆంధ్ర జిల్లాలో తీవ్రమైన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇటు నెల్లూరు జిల్లా కానీ, ప్రకాశం జిల్లా కానీ, బాపట్ల జిల్లా కానీ, గుంటూరు జిల్లా కానీ, అలాగే పల్నాడు జిల్లాతో పాటుగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలను కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అలాగే ఇటు అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఏదైతే సముద్ర తీర ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాలు భారీ వర్షాలు, అలాగే సముద్రానికి కొంచెం దూరంగా ఉన్న ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో ఆల్రెడీ వరుణ గర్జన కొనసాగుతుంది. తిరుపతి, చిత్తూరు, అలాగే ముఖ్యంగా కడప జిల్లాతో పాటుగా నంద్యాల, కర్నూలు, అలాగే అనంతపురం, సత్యసాయి జిల్లా, అన్నమయ్య జిల్లాలో చాలా చోట్ల మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక సిటీస్ వైజ్ గా ఏ ఏ ప్రాంతాల్లో ఉన్న సిటీస్ లో ఉన్న ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఎక్కువ వర్షాలు తీవ్రంగా వచ్చే 5-6 రోజులు ఎక్కడ పడే అవకాశం ఉంది మే 25 వరకు అనే దాని గురించి మనం చూసుకుంటే ఏలూరు వైపుగా, విజయవాడ వైపుగా, గుంటూరు వైపుగా, కాకినాడ వైపుగా, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే మనం చూసుకుంటే ఇటు నెల్లూరు వైపుగా, ఒంగోలు వైపుగా, అలాగే కర్నూలు వైపుగా, అనంతపురం వైపుగా, అలాగే ఇటు తిరుపతి వైపుగా, చిత్తూరు, కడప, దాదాపు అన్ని సిటీస్ లో మాక్సిమం అయితే భారీ వర్షాన్ని మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. తీవ్రమైన వర్షాన్ని మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ పట్టణ నగర ప్రజలందరూ కూడా అలర్ట్ గా ఉండండి. సముద్ర తీర ప్రాంతంలో తీవ్రమైన వర్షాలు ఇటు మచిలీపట్నం వైపుగా, గుడివాడ వైపుగా, కాకినాడ వైపుగా, రాజమండ్రి వైపుగా, అలాగే మనం చూసుకుంటే ఇటు ఏదైతే విశాఖపట్నంకి దగ్గరలో ఉన్న ప్రాంతాలు బాపట్ల వైపుగా కానీ, చీరాల వైపుగా కానీ, అలాగే తెనాలి వైపుగా కానీ చాలా చోట్ల సముద్ర తీర ప్రాంతంలో తీవ్రమైన వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఒకసారి తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ రోజు కూడా చల్లటి వాతావరణంతో కూడిన వర్షాల్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఈ రోజు చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలను చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా 25 వరకు కూడా చాలా చోట్ల భారీ వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. తక్కువ ప్రాంతాల్లో ముఖ్యంగా మనం చూసుకుంటే ఎక్కువగా వర్షాలను చూసే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలను హైదరాబాద్ నగరంలో చూసే అవకాశం ఉంది. పలు కాలనీలో పూర్తిగా కూడా మోకాళ్ళ లోతు నీళ్లు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులు అలాగే ముఖ్యంగా ప్రజలు, ఉద్యోగస్తులు అందరూ జాగ్రత్తలు తీసుకుని 25 వరకు కూడా హైదరాబాద్ నగరంలో చల్లటి వాతావరణం, భారీ వర్షాలు, కొంచెం సేపు కొంచెం సేపు మోస్తరు వర్షాలు, అలాగే ఆన్ అండ్ ఆఫ్ డ్రిజ్లింగ్ కూడా ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి చల్లటి వాతావరణం మే నెలలోనే హైదరాబాద్ నగరంలో ఉండే అవకాశం అయితే ఉంది. ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రజలందరూ జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండండి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ, నల్గొండ జిల్లా కానీ, కరీంనగర్ కానీ ఈ జిల్లాల్లో, వరంగల్ జిల్లాలో హైదరాబాద్ నగరంలో మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే నిజామాబాద్ తో పాటుగా మహబూబ్ నగర్, ఇటు ఏదైతే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ తో పాటుగా ఇటు మెదక్, నిజామాబాద్ జిల్లా, అలాగే హైదరాబాద్ ఈ ప్రాంతాలు ఉన్నాయో తీవ్రమైన వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ వచ్చే 6 రోజులు దాదాపు 25 వరకు కూడా తీవ్రమైన వర్షాలను అయితే మనము ఇటు ఉమ్మడి నిజామాబాద్ కానీ, మెదక్ కానీ, హైదరాబాద్ కానీ, మహబూబ్ నగర్ జిల్లాల్లో తీవ్రమైన వర్షాలను చూసే అవకాశం ఉంది. అలాగే ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, కరీంనగర్, వరంగల్ తో పాటుగా ఇటు ఖమ్మం, నల్గొండ జిల్లాలో మోస్తారు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలను కూడా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రజలు, ఉద్యోగస్తులు, విద్యార్థులు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. 25 వరకు కూడా చాలా భారీ వర్షాలను అయితే హైదరాబాద్ నగరంలో చల్లటి వాతావరణం ప్రతిరోజు కూడా ఇప్పటి వరకు మార్చి, ఏప్రిల్ అలాగే ఫిబ్రవరి నుంచి కూడా ఎండలతో పూర్తిగా కూడా ఉక్కపోతతో పూర్తిగా కూడా ఇబ్బందులు పడ్డ హైదరాబాద్ నగర ప్రజలు ఒక 5 రోజుల పాటు పూర్తిగా చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. పగలు కూడా చాలా ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై ఉంటుంది. వర్షాలు జోరు కూడా కొనసాగే అవకాశాలు నగరంలో అయితే ఉన్నాయి. కాబట్టి నగర ప్రజలు అలర్ట్ గా ఉండండి. అలాగే కొన్ని చోట్ల చెరువులు నిండే అవకాశం ఉంది. ప్రాజెక్టులు కూడా జలకళ సంతరించుకునే అవకాశం ఉంది. వాగులు పూర్తిగా కూడా నిండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ముఖ్యంగా మధ్య ఆంధ్ర కానీ, దక్షిణ కోస్తా, రాయలసీమ, ఉత్తరాంధ్రలో చాలా ప్రాంతాల్లో వర్షాల వల్ల పూర్తిగా కొన్ని ప్రాంతాలకి వరద ముప్పు కూడా ఉంది. కాబట్టి ప్రజలు కానీ అలాగే ముఖ్యంగా రైతులు జాగ్రత్తలు తీసుకొని అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. మన ఛానల్ మొదటిసారి చూసిన ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంది. 25 వరకు కూడా తెలుగు రాష్ట్రాల్లో వరుణ గర్జన, చల్లటి వాతావరణం, సూర్యుడు తక్కువగా, ముసురు ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. Thank you అండి.